మహాలక్ష్మి పథకం ద్వారా పేద మహిళలను లక్షాధికారులను చేయాలనే నాయకుల ఆలోచనలతో వచ్చింది ఈ పథకం. దేశంలోని ఎన్నో రాష్ట్రాల్లో ఎన్నికల ముందు రాజకీయ పార్టీలు తమ ఎన్నికల అజెండాతో ప్రజలను ఓట్లు అడిగే ముందు నమ్మకం కలిగించే పథకాలను పార్టీ నాయకుల సలహా సూచనలతో రూపకల్పన చేసి ప్రజలకు హామీల రూపంలో తెలిపేదే పథకం. ఎన్నికల్లో అజెండాలోని భాగమే మహాలక్ష్మి పథకం. రాబో రోజుల్లో మహిళలను లక్షాధికారులుగా చూస్తారని అందరూ ఆశిస్తున్నారు, ఊహిస్తున్నారు. ప్రభుత్వ కాలం 5 సంవత్సరాలు ఉంటుంది. ఎంతమంది మహిళలను మొదటి విడతలో లక్షాధికారులను చేస్తారో సోనియా గాంధీ ప్రజలకు వివరించలేదు. స్వాతంత్ర పోరాటం నుండి ఆధునిక భారతదేశంగా మార్చుటకు అన్ని రకాలుగా మహిళలు పరోక్షంగా, ప్రత్యక్షంగా మద్దతుగా నిలవడంతోనే సమాజం, భారతదేశం అభివృద్ధి దిశలో పయనిస్తుందని తెలిపిన సోనియా గాంధీ, అయినా ఇంకా లక్షల సంఖ్యలో మహిళలు తీవ్రమైన ద్రవ్యోల్బణం మధ్య ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నారని, వారు పడుతున్న కష్టానికి న్యాయం చేయాలనే దిశగా కాంగ్రెస్ పార్టీ మహాలక్ష్మి పథకం ద్వారా చేయూతనందించి పేదరికం నుండి బయటపడేయాలనే ప్రతి ఏటా లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందజేస్తుందన్న సోనియా.